నేను మీ బాపట్ల పార్లమెంట్ ఎంపీని కృష్ణప్రసాద్ తెన్నేటిని. ఈరోజు by surprise Bapatla railway station నేను విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాను. ఇక్కడ ఇంతకుముందు అమృత్ రైల్వే ప్రాజెక్ట్ కింద ఏదైతే వర్క్స్ జరుగుతూ ఉన్నాయో ఆ వర్క్స్ జరుగుతున్నందుకు చాలా డిస్టర్బెన్స్ ఉంది. Work is under progress. ఎక్కడెక్కడైతే ప్లాట్ఫామ్స్ చేస్తున్నారో అక్కడ డెబ్రీ ఉంది, వర్క్ కూడా జరుగుతుంది. అందువల్ల పర్యాటకులకి అందరికీ ఇబ్బందిగా ఉంది. చాలా చోట్ల చీకటి చీకటిగా ఉంది. ఆ లైటింగ్ వేయాలా, తొందర తొందరగా వర్క్స్ కంప్లీట్ చేస్తే అందరికీ బాగుంటుంది. రెండోదైతే కొన్ని ఫాస్ట్ ట్రైన్స్ ఇక్కడ ఆగట్లేదు అని చాలామంది ప్యాసింజర్స్ చెప్పడం జరిగింది. అదేంటో ఒకసారి మళ్ళీ రివ్యూ చేసి రైల్వే మినిస్ట్రీతో టేకప్ చేసి దాంట్లో ఎన్ని సాధ్యమవుతాయని చూస్తాం. ఇంకోటి ముఖ్యమైన అంశం ఏమిటంటే ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయని చూస్తే ఇప్పుడు ఐదు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఐదుటికి ఐదు ప్లాట్ఫామ్స్ ఆపరేషనల్ ఆపరేషనలైజ్ చేయాలి. దానికి కూడా చర్యలు తీసుకుంటాం. రైల్వే మినిస్టర్ గారితో స్వయాన నేనే వెళ్ళి మాట్లాడి ఈ ఐదు రైల్వే ప్లాట్ఫామ్స్ని ఎలాగ ఆపరేషనలైజ్ చేయాలో అది రెండో అంశం. తర్వాత ఇక్కడి నుంచి కానీ చీరాల నుంచి కానీ చాలామంది ఉద్యోగస్తులు గుంటూరుకి విజయవాడకి వెళ్తున్నారు. వాళ్ళకి సరి అయిన కనెక్టింగ్ ట్రైన్ కానీ ఇంటర్సిటీ ట్రైన్ లేదు. ఆ ఇంటర్సిటీ ట్రైన్ అయితే కరెక్ట్గా తొమ్మిది గంటలకు పొద్దున్న వాళ్ళ పనులకు చేరుకోవడం, సాయంకాలం ఆరు గంటలకు అక్కడ బయలుదేరితే ఎనిమిది గంటలకు చేరడం అనేది ఒక సదుపాయం చాలా చాలా అవసరంగా కనిపిస్తూ ఉంది. దీన్ని కూడా టేకప్ చేస్తాము. మళ్ళీ మళ్ళీ ఈ ప్రాంగణంలో ప్రయాణికులకి సదుపాయాలు ఏంటి అనేది ప్రతి నెల రివ్యూ చేస్తాము. చేసి ఇంప్రూవ్మెంట్ ప్రతి నెల ఇంప్రూవ్మెంట్ జరగాల్సిందే. ఈ రివ్యూ నేను డిఆర్ఎంతో కూడా తీసుకుంటాను. రైల్వే స్టేషన్ కానివ్వండి, బాపట్ల నుంచి వచ్చిపోయే ట్రైన్స్ కానివ్వండి, ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ చేయాలి, ప్రజలకి బాగుండేటట్టు ఎలా ఉండాలి, సదుపాయాలు ఎలాగ ఏర్పాటు చేయాలని ఎవరు ఏం సజెషన్ ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు. నా number nine double four zero six two seven triple nine. వాట్సాప్లో మీరు రాసి కానీ వాయిస్ కానీ మెసేజ్ ఇస్తే అది మేము టేకప్ చేస్తాం రైల్వేస్ ద్వారా చేసి. లేదా రైల్వే స్టేషన్కి వచ్చి ఒక రిజిస్టర్ ఇక్కడ పెట్టిస్తాను. ఆ రిజిస్టర్లో కూడా మీ సజెషన్స్ ఇవ్వచ్చు, ఇంప్రూవ్మెంట్ సజెషన్స్ కానీ ఏదైనా. స్టేషన్ మాస్టర్ గారు ఇక్కడ ఉన్నారు. ఒక సజెషన్స్ కోసము ఇంప్రూవ్మెంట్స్ కోసము ఒక రిజిస్టర్ పెడతాము, దానికోసం కూడా మీరు ఇవ్వచ్చు. దాన్ని ఏదైతే ప్రాక్టికల్గా పాసిబుల్గా ఉంటుందో అది డెఫినెట్గా మినిస్ట్రీతో టేకప్ చేసి ఏది పాసిబుల్ అది చేస్తాం.